సంక్రాంతి తెలుగువారు పెద్ద పండుగ అని ముద్దుగా పిలుచుకునే పండగ సంక్రాంతి. ఈ పండుగ రోజుల్లో లోగిళ్ళు కొత్త అల్లుళ్లతో, బంధుమిత్రులతో కలకలలాడుతాయి. సంక్రాంతి యొక్క విశిష్టత ఏమిటంటే ఈ రోజు సూర్యుడు మకర రాశి అందు ప్రవేశిస్తాడు. మకర రాశి సంక్రమణం జరిగింది కావున దీనికి మకర సంక్రాంతి అని పేరు. ఇది తరచుగా జనవరి 14వ తేదీన వస్తుంది. సంక్రాంతి ముందు రోజు వచ్చే పండుగ భోగి, తరువాత రోజు వచ్చేది కనుమ. ఈ పండుగను హిందువులు వివిధ రాష్ట్రాలలో పేర్లు వేరైనా చాలా పవిత్రంగా జరుపుకుంటారు. దీనిని ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రంలో, తమిళనాడులో పొంగల్ అని పిలుస్తారు. ఈ పండుగ యొక్క ప్రత్యేకత ఏమిటంటే నెల రోజుల ముందు నుండే పండగ హడావిడి మొదలవుతుంది. ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలతో స్వాగతం పలుకుతాయి. వేకువజామున హరినామ కీర్తనలతో హరిదాసు నెలంతా వస్తూ ప్రజలను భక్తి మార్గంలోకి మారుస్తాడు. గంగిరెద్దులు, కోడి పందాలు, ఎడ్ల పందాలు మాట సరే సరే. ఒక్క మాటలో చెప్పాలంటే మన సాంప్రదాయం మొత్తం ఈ పండుగలో ప్రతిబింబిస్తుంది. ఇంటిల్లపాది మిగతా రోజులు ఎక్కడ ఉన్నా సరే ఈ పండుగకు ఇళ్లల్లో వాలిపోతారు. పిండి వంటలు తయారీకి పండుగకు 10 రోజుల ముందు నుండే హడావిడి మొదలవుతుంది. అరిసెలు, పాకుండలు, చకినాలు, మిఠాయిలు ఈ పండుగకు ప్రత్యేకమైన వంటకాలు. ఈ సమయంలోనే పంట మొత్తం రైతులకు చేతికి వస్తుంది. దీనితో ఏ పండుగకైనా ఖర్చుకు వెనకాడుతారేమో కానీ ఈ రోజు మాత్రం సందేహించరు. అందుకేనేమో సంక్రాంతి సీజన్లో తెలుగు సినిమాలు కనీసం అర డజనుకు తగ్గకుండా విడుదలవుతాయి.
సంక్రాంతికి గాలిపటాలు ఎగురవేస్తారు. అందుకే దీనిని పతంగుల పండుగ అని కూడా పిలుస్తారు. సంక్రాంతి రోజు వేకువజామునే నిద్రలేచి
తలంటు స్నానం చేసి తెలుగింటి ఆడపడుచులు సింగారిస్తూ ముగ్గులు పెడుతుంటే పెద్దవాళ్ళు ఇంటికి తోరణాలు అలంకరిస్తారు. సేమియా పాయసం, గారెలు, బూరెలు మొదలైన పిండి వంటలు ఆరగించి పనివారికి, రజకులకు, క్షౌరకులకు ఇంకా చుట్టుపక్కల వారికి తాము వండుకున్న పిండి వంటలను రుచి చూపిస్తారు. కొత్త అల్లుళ్లకు ఈ పండుగ మరీ ప్రత్యేకం. ఎక్కడున్నా తొలి పండుగకు భార్యతో అత్తవారింటికి వెళ్ళడం ఆనవాయితీ. వీరితో కొంటె మరదళ్ళు చేసే సందడి సరే సరి.
పితృదేవతలకు ఈ రోజున పిత్రార్పణలు. ఈ పండుగ ఒక ఎత్తు అయితే ముందు పూనక వచ్చే పండుగ ఒక ఎత్తయే భోగి కనుమ. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.